ఈరోజు నవంబర్ 26ని ఎంత చక్కగా మనందరం ఘనంగా జరుపుకున్నాం. కాన్స్టిట్యూషన్ డేని పురస్కరించుకొని మనం మాక్ అసెంబ్లీని మన గౌరవ nara lokesh గారు విద్యాశాఖ మంత్రివర్యులు అంటే వారి ఆలోచనని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. పిల్లల్లో ప్రశ్నించే తత్వం పెరగాలి, పిల్లల్లో సమాజంలో ఏ విధంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయో తెలియాలి, బాల్యం నుంచే వారికి ఒక అవగాహన కలగాలి, సివిక్ సెన్స్ ఎంతో ముఖ్యమో అవన్నీ కూడా నేర్పించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన మనకి మాక్ అసెంబ్లీని కండక్ట్ చేయడం, అది చాలా సక్సెస్ఫుల్గా పిల్లలందరిలో కూడా ఒక రకమైన ఆలోచనని పెంపొందించుకోవడం. మరి ఇవి కంటిన్యూస్గా జరుగుతున్నప్పుడు మన పశ్చిమ నియోజకవర్గంలో నుంచి ఈ స్కూల్లో నుంచి కూడా ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్తారు, మాక్ అసెంబ్లీకి వెళ్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో మరి ఇక్కడి నుంచి కూడా ఒక ఎమ్మెల్యేగా తయారయ్యి ముందుకు వెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను.